ఫ్రెండ్స్, సాధారణంగా వేడి వేడి మంచి మంచి చిన్న చిన్న ఇడ్లీలు, మంచి చట్నీ, అబ్బా నోరు కాలిపోయేటట్టుగా నోట్లో అలా పడంగానే ఇడ్లీని ఎవరైనా ఇష్టపడతారు. సాధారణంగా ఇప్పుడు మనం చూసినట్టయితే ఏ రోడ్డుకు వెళ్ళినా, ఖాళీ రోడ్డుకు వెళ్ళినా మంచిగా ఇడ్లీ స్టాండ్స్, ఇడ్లీ బండ్లు పెడుతున్నారు. ఆ ఇడ్లీలు తింటున్నారు జనాలు, అబ్బా ఆహా ఓహో అంటున్నారు. అయితే ఇడ్లీలలో కారం పొడి ఇడ్లీ, గీ కారం ఇడ్లీ, ఇలా రకరకాల ఇడ్లీలు అమ్మేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఒకప్పుడు ఇంట్లో అమ్మ చేసి పెట్టే ఇడ్లీలు కన్నా కూడా ఈ ఇడ్లీలు బాగా అంటే బాగా వైరల్ అయిపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆరోగ్యానికి మంచిది అయినప్పటికీ నూనె గిన్నె లేకుండా, కాకపోతే అవి తిన్నా కూడా షుగర్లు, డయాబెటీస్లు, బీపీలు వస్తున్నాయి అంటూ డాక్టర్లు చెప్తున్నారు. అయితే ఒక కాలనీలో, అది కూడా మన విశాఖపట్నం కాలనీలో, మన విశాఖపట్నంలో ఒక కాలనీలో అనుమానం వచ్చి ఆ కాలనీకి సంబంధించిన ఒక పెద్ద ఆయన ఒక ఇడ్లీ బండి దగ్గరికి వెళ్ళి చూసేసరికి అక్కడున్న వ్యక్తిని చూసి షాక్ అయిపోయారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, ఈ అబ్బాయి పేరు చిట్టం సుధీర్. అయితే విశాఖపట్నంలోని ఒక కాలనీలో ఇటువంటి అరిటాకు, విస్తరాకు, ఇంకా చెప్పాలి అంటే పొట్లం ఇడ్లీ, ఇలా రకరకాల ఇడ్లీలు అమ్ముతున్నాడు. కేవలం మామూలుగా మినప పప్పు ఇడ్లీ, రవ్వ ఇడ్లీ అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఎందుకనంటే ఆ ఇడ్లీలు షుగర్ పేషెంట్స్కే కాదు, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా అంత గొప్ప ఫుడ్ ఏమీ కాదు. అయితే బరువు తగ్గాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా, శరీరంలో పోషక విలువలు పెరగాలన్నా మనం తినాల్సింది చిరుధాన్యాలని. జొన్నలు, రాగులు, సద్దలు, అరికెలు, సామెలు, ఇలా ఒకటి కాదు రకరకాలుగా అతను చిరుధాన్యాలన్నీ తీసి వెరైటీగా ఇడ్లీ చేసి దానిలో మంచి పౌష్టికాహారంతో కూడుకున్న పొట్లకాయ చట్నీ, టమాటా చట్నీ, బీరకాయ చట్నీ, ఇట్లా వెజిటేబుల్ చట్నీస్ని ఏర్పాటు చేసి ఈ అబ్బాయి అద్భుతంగా బిజినెస్ను సింగిల్ హ్యాండ్తో నడిపిస్తున్నాడు. అయితే అంతకు మునుపు ఈ అబ్బాయి 2018లో ఎంఏ ఎకనామిక్స్ చేశాడు. కానీ సరైన ఉద్యోగం తనకి రాలేదు. ఆ కాలనీ వాళ్ళందరూ కూడా నీకు ఉద్యోగం రాదా, ఎక్కడో అక్కడ 5,000కైనా 7,000కైనా చేరిపోవయ్యా, డబ్బు కోసం ఆశించొద్దు అంటూ తనని ఎద్దేవా చేశారు. కానీ ఇప్పుడు అదే కాలనీ వాళ్ళు అతని దగ్గరికి వచ్చి ఇడ్లీలు తిని వారేవా అంటున్నారు. అయితే ఇక్కడ కేవలం రుచి ఉందనో లేకపోతే అతని గొప్ప ఐడియానో కాదు, అతను అక్షరాల నెలకి 7.5 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇది మనం అనుకుంటున్న మాటో వేరొకళ్ళు చెప్పిన మాటో కాదు, అచ్చంగా స్వచ్ఛంగా ఆ అబ్బాయి చెప్పిన మాటే. అవును, అంతేకాదండి, ఈ అబ్బాయి దాదాపుగా 70 కిలోల మినప్పప్పు, అలాగే కొన్ని వందల కిలోల చిరుధాన్యాలని నెలకు వాడుతూ ఉంటాడు. దానివల్ల చుట్టుపక్కలున్న కొండజాతి వాళ్ళు, ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఈ చిరుధాన్యాలు తీసుకోవటం వల్ల వాళ్ళ లోకల్ బిజినెస్లు కూడా చాలా అంటే చాలా మెరుగుపడ్డాయి. అందుకని ఇతను బయట ఇడ్లీ 50 రూపాయలు ఉంటే ఇతను కేవలం 30 రూపాయలకే ఇస్తూ ఉంటాడనమాట. అయితే ఒకప్పుడు ఎవరి కిందైనా పనిచేవయ్యా అన్న వాళ్ళే ఇప్పుడు ఆ అబ్బాయి దగ్గరికి వచ్చి ఇంత గొప్ప బిజినెస్ ఏంటయ్యా అంటున్నారు. అయితే ఆ అబ్బాయి మరొక మాట కూడా అన్నాడు, నేను ఒక్కడిని చేసుకోలేకపోతున్నాను, నా కింద ఇద్దరు సహాయం వచ్చినా పర్వాలేదు, ఒక్కొక్కడికి 20 నుంచి 25,000 రూపాయలు జీతం ఇస్తాను అంటూ చెప్పటం హ్యాట్స్ ఆఫ్. ఇతను బాగుపడటమే కాకుండా ఆరోగ్యకరమైన ఆహారం అందించడమే కాకుండా చుట్టుపక్కల ఉన్న ట్రైబల్స్ లోకల్ బిజినెస్లు ఉంటాయి కదా, అంటే చిన్న చిన్న చిరుధాన్యాల వ్యాపారం, మధ్యలో మీడియేటర్స్ లేకుండా ఇతనే మొత్తం ధాన్యాలను కొనుగోలు చేసి ఇట్లాగా హెల్దీ ఇడ్లీ బండి పెట్టాడంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే కదా మరి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.